నా ప్రియమైన సహోదరులారా, ఫజర్ సమయంలో లేవడం వల్ల 10 అద్భుతమైన లాభాలు ఉన్నాయండి. చాలా మందికి తెలీదు. ఇవాటి వీడియోలో దీని గురించే తెలుసుకుందాం. సహోదరులారా, మొట్టమొదటి లాభం వచ్చేసి ఫజర్ సమయంలో ఎవరైతే లేస్తారో, అంటే ఉదయం 5 గంటలకు ఎవరైతే లేస్తారో వారు పనులు అందరికంటే ముందే మొదలు పెడతారు మరియు అందరికంటే ముందే విజయాన్ని అందుకుంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియజేస్తారు, ఫజర్ సమయం నా ఉమ్మత్ కోసం బర్కత్ సమయం అని చెప్పారు. అంటే ఈ సమయంలో ఏ పని స్టార్ట్ చేసినా కూడా అందులో బర్కత్ ఉంటుందని చెప్పారు. కాబట్టి సహోదరులారా, సూర్యుడు ఉదయించే ముందే మీరు లేస్తే కనుక 90% మంది కంటే ముందే ఉంటారు మీరు. ఇతరులు మొదటి అడుగు వేయక ముందే మీరు మూడో అడుగు ముందుకు వేస్తారు. మరియు నెంబర్ 2 వచ్చేసి ఈ సమయంలో లేవడం వల్ల ఫజర్ నమాజ్ చదవగలుగుతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియజేశారు, ఫజర్ నమాజ్ చదివేవారు అల్లాహ్ రక్షణలో ఉంటారు మరియు శైతాన్ నుండి కూడా అల్లాహ్ రక్షణ కల్పిస్తాడని చెప్పారు. మరియు అదే విధంగా ఈ ఫజర్ నమాజ్ చదవడం వల్ల నేను నా రోజును సృష్టికర్త అల్లాహ్ పేరుతో ప్రారంభించాను అనే సంతృప్తి మనసులో బలమైన ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఫజర్ నమాజ్ కేవలం ఆధ్యాత్మిక కర్తవ్యం మాత్రమే కాదు సహోదరులారా, ఒక విశ్వాసి జీవితానికి శరీరం, మనసు, ఆత్మ ఈ మూడు స్థాయిల్లోనూ అపారమైన బర్కత్ అంటే దీవెనలను అల్లాహ్ కురిపిస్తాడు. మరియు నెంబర్ 3 లాభం వచ్చేసి ఫజర్ సమయంలో లేవడం వల్ల మెదడు ఫ్రెష్ గా ఉంటుంది. ఈ సమయంలో మెదడు ఫుల్ పవర్ తో పనిచేస్తుంది. ఉదయం 2 గంటల్లో చేసే పని మధ్యాహ్నం పూట అదే పని 4 గంటలు పడుతుంది. ఉదయం పూట మన బ్రెయిన్ ఆక్సిజన్ తో, ఐడియాలతో, క్రియేటివిటీతో నిండిపోతుంది. ఆ టైంలో మీరు ఏది ఆలోచించి చేసినా కూడా అది మీకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. మరియు నెంబర్ 4 వచ్చేసి ఈ సమయం ప్లానింగ్ కు the best time అవుతుంది. విజయాన్ని సాధించే ప్రతి వ్యక్తి ఉదయాన్నే తన రోజువారీ ప్రణాళికను సిద్ధం చేసుకుంటాడు. ఎందుకంటే ఉదయపు నిర్ణయాలు రాత్రి నిర్ణయాల కంటే 10 రెట్లు క్లియర్ గా ఉంటాయి. మరియు నెంబర్ 5 వచ్చేసి ఈ సమయంలో లేవడం వల్ల పీస్ ఆఫ్ మైండ్ అంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. నెగిటివ్ ఆలోచనలు తగ్గుతాయి. ఎందుకంటే సూర్యుడు ఉదయించక ముందు సమయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. శబ్దాలు తక్కువగా వినబడతాయి, గాలి శుభ్రంగా ఉంటుంది. కాబట్టి దీని ద్వారా మనసుకు శాంతి లభిస్తుంది. మీ స్ట్రెస్ తక్కువ మరియు కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. మరియు నెంబర్ 6 వచ్చేసి ఈ ఫజర్ సమయంలో లేవడం వల్ల మన అలవాట్లు కూడా మారుతాయి సహోదరులారా. ఆలస్యంగా పడుకోవడం, రాత్రి సమయంలో ఎక్కువగా మొబైల్ వాడకం మరియు జంక్ ఫుడ్ తినడం, వీటి నుండి మీరు దూరంగా ఉంటారు. ఎందుకంటే ఉదయం తొందరగా లేవడం వల్ల రాత్రి ఆటోమేటిక్ గా తొందరగా నిద్ర వస్తుంది. హెల్దీ లైఫ్ స్టైల్ కు అలవాటు పడతారు. మరియు నెంబర్ 7 వచ్చేసి చదువుకునే వారికి ఇది గొప్ప సమయం అవుతుంది. ఈ టైంలో మీ మెదడు ఒక స్పాంజ్ లా ఉంటుంది. మీరు ఏది చదివినా కూడా దాన్ని వెంటనే పీల్చుకుంటుంది. మరియు నెంబర్ 8 వచ్చేసి ఈ సమయంలో లేచిన వారు ఎల్లప్పుడూ అలర్ట్ గా ఉంటారు. లైఫ్ పై ఫోకస్ పెడతారు. అలర్ట్ గా ఉన్నప్పుడు మాత్రమే చిన్న చిన్న అవకాశాలను కూడా దూరం చేయరు. ప్రతి అవకాశాన్ని గుర్తించగలుగుతారు. మరియు నెంబర్ 9 వచ్చేసి ఈ సమయంలో లేవడం వల్ల భోజనం యొక్క సమయాన్ని కన్సిస్టెన్సీగా, ప్రశాంతంగా ఫాలో చేస్తారు. మైండ్ఫుల్ ఈటింగ్ అంటే తినే సమయంలో మనసు పూర్తిగా భోజనంపై ఉండడం.
అనవసరంగా ఎక్కువగా తినకుండా ఆరోగ్యానికి మేలు అయ్యేలా తినడం. ఇలా టైం ప్రకారంగా తినడం వల్ల డైజెషన్ మంచిగా అవుతుంది, ఓవర్ ఈటింగ్ తగ్గుతుంది, వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది. మరియు నెంబర్ 10 వచ్చేసి ఈ సమయంలో లేవడం వల్ల మీరు డేను కంట్రోల్ చేస్తారు, డే మిమ్మల్ని కంట్రోల్ చేయదు. ఉదయం తొందరగా లేచి ప్లాన్ తో మొదలు పెడితే రోజంతా మీ చేతుల్లోనే ఉంటుంది. ఒకవేళ ఉదయం లేట్ గా లేస్తే కనుక డే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది. కాల్స్, మెసేజెస్, పనులు ఇవన్నీ కూడా మీరు రెడీ కాక ముందే మీపై పడతాయి. అందుకే ఇంట్లో మష్వరా చేయాలని అంటారు కదా, జమాత్లో ఉన్నప్పుడు మీరు విని ఉంటారు, ఇంట్లో మష్వరా చేయాలి అని చెప్తూ ఉంటారు కదా. మస్జిద్ మష్వరా కూడా ఉండాలి మరియు ఇంట్లో కూడా మష్వరా చేయాలని చెప్తూ ఉంటారు. అది ఎందుకే సహోదరులారా, మన జీవితంలో ఉదయం నుండి రాత్రి వరకు జరిగే పనులకు మనమే డైరెక్షన్ ఇవ్వాలి, మనమే నిర్ణయించాలి. లేకపోతే పరిస్థితులు మన రోజు మొత్తాన్ని కంట్రోల్ చేస్తాయి. అయితే సహోదరులారా, ఈ 10 లాభాలు మన జీవితంలో రావాలి అంటే మనం ఖచ్చితంగా ఫజర్ సమయంలో లేవాలి. అల్లాహ్ తాలా మనందరినీ సరైన దారిలో నడిపించి మన సమయాన్ని సద్వినియోగం చేసుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.